ఎక్కడ ఎవరైతే ఉత్తర దిక్కుగా తలపెట్టి పడుకుని ఉంటారో వారిని తీసుకురండి అని చెప్పేసి చెప్పారు. శివగణాలన్నీ కూడా మొత్తం ఉత్తర దిక్కుగా వెళ్ళి చూసేటప్పటికి ఎవరు కూడా పడుకోలేదుట. ఒక రాక్షసుడి తల మాత్రం దొరికిందిట. అదే గజాసురుడి తల. ఆ గజాసురుడి తల తీసుకొచ్చి బాలుడికి అతికించి ప్రాణం పోశారట. అప్పటి నుంచి ఆ బాలుడికి గజముఖుడు అనే నామధేయం వచ్చింది. గజముఖుడిగా పేరు పొందాడు. ఆ సమయానికి కొన్నాళ్ళ తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత వీళ్ళందరికీ బాధ్యతలు అప్పచెబుదామని చెప్పి పట్టాభిషేకం చేద్దామని చెప్పి కార్తికేయుడికి, గణపతికి అంటే గజాముఖుడికి చెప్పిన తర్వాత ఇద్దరికి చిన్న పోటీ పెట్టారు. ఆ పోటీలో కార్తికేయుడు మాత్రం నెమలి వాహనం మీద చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నట్ట, ఇతను మాత్రం చాలా మెల్లగా వెళ్తున్నాడు, చాలా వేగంగా వెళ్ళిపోతున్నాడు కార్తికేయుడు. గజాననుడు మాత్రం, గజముఖుడు మాత్రం వెలక వాహనం మీద అలా వెళ్తూ ఉంటే దిగులుతో ఉన్నట్టు, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను కదా అని చెప్పేసి అప్పుడు దిగులుతో కూర్చుని ఉండగా నారద మహాములు వారు వచ్చి, ఏమయ్యా ఎందుకు దిగులు చెందుతారు, ప్రపంచం అంతా ఎక్కడుందో మీకు తెలియదా, పార్వతీ పరమేశ్వర తల్లిదండ్రులు అంటే ఎవరు తెలుసు కదా నీకు అని చెప్పి చిన్న సలహా ఇచ్చాట. ఆ సలహా ప్రకారంగా వినాయకుడు తన సూక్ష్మబుద్ధితోటి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల దగ్గర ప్రదక్షిణం చేయడం మొదలెట్టాట. అప్పుడు ఎక్కడైతే ఇతను ప్రదక్షిణ చేస్తున్నాడో కార్తికేయుడు అక్కడ వినాయక స్వామి వారు కనిపిస్తున్నారు, అన్నగారు కనిపిస్తున్నారు. ఇదంతా ఆ రకంగా పోటీలో నెగ్గి నెగ్గడంతో గణాధిపత్యాన్ని ఇచ్చారు. అంటే గణాలకి అధిపతి. గణాలంటే కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు, మానవులు, రాక్షసులు, అందరికీ గణాలకి ఆయన అధిపతి అన్నమాట. ఎవరు? వినాయకుడు. ఆయన పూజించకుండా, ఆయన తలుచుకోకుండా ఎవ్వరూ డ్యూటీకి వెళ్ళడానికి లేదు, ఏ పని చేయడానికి లేదు అని చెప్పి చెప్పారు. అప్పటి నుంచి గణాధిపతిగా పేరు పొందారు. పేరు పొందిన తర్వాత ఆయనకి ఇంకా ఈ సందర్భంలో చిన్నగా ఒక సంబరం చేసుకుంటూ ఉండగా అందరికీ భోజనాలు పెట్టి బయటకు వస్తూ ఉండగా వినాయకుడు ఎక్కువ తినేసిన తర్వాత ఉండ్రాళ్ళు మొత్తం అన్ని గజ్జికాయలు, తర్వాత ఈ పులిహోర అన్నీ తినేసి బయటకు వస్తే పొట్టంతా పెద్దదయ్యి బయటకు వస్తూ ఉంటే చంద్రుడు నవ్వేట. చంద్రుడు నవ్వుతో నవ్వడంతో ఆయన అన్నట్ట, ఏమయ్యా నువ్వు పైన ఉన్నావు కాబట్టి నన్ను చూసి నవ్వుతావా, నువ్వు నా రూపాన్ని చూసి నిన్ను ఎవరైతే ఈ రోజున చూస్తారో వాళ్ళందరికీ కూడా అపనిందలు వస్తాయని చెప్పి శపించాడు. ఆ శాపం నాకు ఎందుకని చెప్పి అమ్మవారిని కోరుకున్న తర్వాత మళ్ళీ అందరూ కలిసి అతనికి శాపమోచనం ఇచ్చారట. ఎవరైతే వినాయక స్వామి వారు వ్రతం చేసి అక్షతల శిరస్సును ధరిస్తారో వాళ్ళకి అపనిందలు లేకుండా ఉంటాయి సంవత్సరం పొడుగు అని చెప్పి చెప్పారు. ఈ రకంగా మొట్టమొదట శ్రీకృష్ణుడు తన పాలు పిండిన తర్వాత ఆ పాల కుండలో పాల కుండలో ఈ చంద్రుడిని చూశాట. చంద్రుడిని చూశాట. చూసిన తర్వాత అతనికి అపనిందలు వచ్చాయట. ఎలా అపనిందలు వచ్చాయి చూడండి. సత్రాజిత్ అనే మహారాజు తను రాజ్యానికి అందరినీ పిలిచి ఒక సభలో కూర్చుని ఉండగా సత్రాజిత్తు మెడలో, మహారాజు మెడలో శమంతకమణి చూసి ఈ మణి నాకు ఇస్తావా అని చెప్పి అడిగాడట. ఆ మణి ఎనిమిది బారువులు బంగారం ఇస్తుందన్నమాట. ఎనిమిది పన్నెండులు తొంభై ఆరు అంటే తొంభై ఆరు కేజీలు బంగారం ఇస్తుందన్నమాట మణి. ఆపదలో ఆదుకుంటుందని చెప్పేసి అలా ఇవ్వడం జరిగి సూర్యుడు ఉపాసన చేసి ఆయన పొందాడు. ఆ మణి తనకు కావాలని చెప్పి అడిగాడు. ఎవరు? శ్రీకృష్ణుడు. తను ఇవ్వనని చెప్పాడు, వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత సత్రాజిత్ మహారాజు తమ్ముడు మెడలో వేసుకుని ఆ మణి అడవికి వెళ్తే అతన్ని సింహం చంపేసి ఆ మణి తీసుకెళ్ళిపోయింది. సత్రాజిత్ ప్రసేనుడు అనే మహారాజు అనమాట. సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు. నా మణి నా తమ్ముడిని చంపి మణి తీసుకుపోయింది శ్రీకృష్ణుడే కదా, ఆ రోజు సభలో అడిగాడు కదా అని చెప్పేసి అపనిందలు ఇతని మీద వేశాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళి అడుగుజాడలు పట్టుకుని ఆ మణి ఎక్కడుందా అని చూసుకుంటే ఒక గుహలోకి వెళ్తే ఆ గుహలో జాంబవంతుడు తన చెల్లెలికి ఆ మణి ఆడుకోమని చెప్పి ఇచ్చాట. ఇచ్చిన తర్వాత ఏమో జాంబవంత నాకు ఈ మణి కావాలి అని చెప్పి అడిగితే నాతో యుద్ధం చేస్తే మణి ఇస్తానని చెప్పాడు. పద్దెనిమిది రోజుల పాటు ఘోరమైన యుద్ధం చేశాడు. యుద్ధం చేసిన తర్వాత ఆ మణి ఆయనకి ఇచ్చాడు. అందుకే ఆ మణి ఇచ్చిన తర్వాత జాంబవతి అంటే ఆయన చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేశాడు కూడా. ఆ తర్వాత ఇంటికి వచ్చి అప్పుడు సత్రాజిత్ మహారాజుకి ఇచ్చి ఈ మణి నేను దొంగిలించలేదు, ఇదిగో తీసుకో అని చెప్పేసి ఇలా ఇలా జరిగిందని చెప్పి కథ అంతా చెప్పిన తర్వాత వినాయక స్వామి వారు వ్రతం చేయకుండా నేను చంద్రుడిని చూశాను, అందుకే నాకు ఈ అపనింద వచ్చింది, తీసుకో అని చెప్పి మణి ఇచ్చారట. భగవంతుడు కాబట్టి అలా ప్రత్యక్షంగా సాక్ష్యాన్ని నిరూపించుకోగలిగాడు. మనం అన్ని పనులు చేయలేము కాబట్టి మనం స్వామివారికి వ్రతంలో వ్రతం అంతా విని కథా అక్షతలు శిరస్సును ధరిస్తే అపనిందలు లేకుండా ఉంటాయని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇది వినాయక వ్రత కథగా చెప్పడం జరిగింది. ప్రతి అందరికీ కూడా అక్షతలు శిరస్సును ధరించండి, విద్యాబుద్ధులు కావాలని కోరుకోండి, అందరికీ విఘ్నాలు లేకుండా ప్రతి పని ముందుకెళ్ళాలని చెప్పి కోరుకోండి. అందుకే హిందూ ధర్మ ప్రకారంగా ఎక్కడైనా సరే ప్రపంచంలో హిందూ మత ఆచారం పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారని చెప్పి మనం తెలుసుకుందాం. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.